జనాభాలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల కోటాలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం వెంటనే రాజ్యాంగ సవరణ చేయాలని బీసీ జేఏసీ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ డిమాండ్ చేశారు. బీసీ జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గురువారం హన్మకొండ అంబేద్కర్ జంక్షన్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద బీసీ జేఏసీ నాయకులు మౌన దీక్ష చేపట్టి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ మాట్లాడారు. జనాభాలో పది శాతం ఉన్న అగ్రవర్ణాలు రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకొని అన్ని రంగాలను శాసిస్తూ బీసీలను అణగదొక్కుతున్నారని మండిపడ్డారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే మద్దతునిచ్చిన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తూ బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటున్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించేందుకు రాజ్యాంగ సవరణ చేయాలని, లేకుంటే బీసీ ఉద్యమాన్ని పల్లె పల్లెకు విస్తరించి బీజేపీకి తగిన గుణపాఠం చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ ఉమ్మడి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ దాడి మల్లయ్య యాదవ్, బోనగాని యాదగిరి గౌడ్, మహిళా నాయకురాలు తమ్మెల శోభారాణి, మాదం పద్మజాదేవి, తెల్ల సుగుణ, హైమావతి, జిల్లా నాయకులు బచ్చు ఆనందం, దాడి రమేష్ యాదవ్, గొట్టె మహేందర్, డాక్టర్ ఒడతల రాము, తంగళ్లపల్లి రమేష్, పంజల మధుగౌడ్, జ్ఞానేశ్వర్, రజనీకాంత్, పొన్నం సంపత్, చాగంటి రమేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు మొదటి నిరసన ప్రదర్శన అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గాల్లో బీసీ జేఏసీ, బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ మరి పూలే సెంటర్లో మౌన దీక్ష ద్వారా నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కానీ బీసీల పట్ల సరిగా పనిచేయట్లేదు. ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం చేసి కేంద్రాన్ని పంపితే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ దాన్ని ఆమోదించకుండా బీసీలను ఇబ్బంది పెడుతుంది. కాబట్టి రాష్ట్రంలో రెండు కోట్ల యాభై లక్షల బీసీల ఆకాంక్ష ఈరోజు మేమెంతో మాకంతా మా వాటా ప్రకారం మాకు రిజర్వేషన్లు అని చెప్పి మేము అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో బీసీల కోరిక మేరకు రాష్ట్రంలో బీసీల గణాంకాలు తెలియజేసి యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని చెప్పి చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి వారికి అనుకూలంగా రిజర్వేషన్ ఇవ్వడంలో సక్సెస్ కావట్లేదు. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మేము నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పడం జరిగిందో దాని మీద కట్టుబడి ఉండాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అఖిల పక్షాలను ఢిల్లీ కేంద్రంగా తీసుకెళ్లి అక్కడ ఉద్యమాలు చేయడానికి సహకరించాలి. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. రాష్ట్రపతి, ప్రధాని మోడీ మీద ఒత్తిడి చేసి ఖచ్చితంగా తమిళనాడు తరహాలో ఎలా అయితే రిజర్వేషన్లు సాధించుకున్నారో ఆ తరహాలో రాష్ట్రంలో మీరు ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళాలి. మీతో మేము ఉంటాం. ఖచ్చితంగా మేము కూడా ప్రభుత్వానికి మద్దతు చెప్తున్నాం. మాకు మా జనాభా ప్రకారం మాకు రిజర్వేషన్లు మేము కోరుతున్నాం. మాకు రిజర్వేషన్ల మీద ఎవరైతే సానుకూలంగా ఉంటారో వారినే మేము వారింట మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. కాబట్టి రెండో నవంబర్ రెండో తారీఖు రోజు బీసీ జేఏసీ తెలంగాణ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని సెంటర్లో మౌన దీక్ష ద్వారా నిరసన తెలుపుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా, జంతర్ మంతర్ కేంద్రంగా బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి శ్రీకారం చుడుతున్నారు. ఇది మొదటి దశలో, మొదటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ఉధృతంగా జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు దిగొచ్చి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ జేఏసీ వరంగల్ ఉమ్మడి జిల్లా చైర్మన్.